పెట్టుబడుల ప్రాథమిక అంశాలు ఏమిటి, ఎందుకు మరియు ఎక్కడ? The basics of investments: what, why and where. Mehak మరియు ప్రియల్ను కలుద్దాం. ఇద్దరూ ఒకే జీతం సంపాదిస్తారు, కానీ డబ్బు విషయంలో వారి జీవితాలు చాలా భిన్నంగా ఉంటాయి. మెహక్ తన ఖర్చులను నిర్వహించడానికి ఎల్లప్పుడూ స్నేహితుల నుంచి డబ్బును అప్పుగా తీసుకుంటుంది. ఆమె జీతంలో కొంత భాగాన్ని కూడా ఆదా చేయడం కష్టంగా ఉంటుంది. మరోవైపు ప్రియ భిన్నంగా ఉంటుంది. ఆమె ఎప్పుడూ డబ్బు అప్పుగా తీసుకోవాల్సిన అవసరం లేదు మరియు ఎల్లప్పుడూ ప్రతిదానికి తగినంతగా ఉన్నట్లు అనిపిస్తుంది. అది షాపింగ్ అయినా, బయటకు వెళ్ళినా లేదా భవిష్యత్తు లక్ష్యాల కోసం పొదుపు చేసినా. ప్రియకు తన ఆర్థిక విషయాల గురించి ఎటువంటి ఒత్తిడి లేదు. ప్రియ రహస్యం ఏంటి? ప్రియకు ఆర్థిక ప్రణాళిక ఉంది. ఆమె క్రమం తప్పకుండా డబ్బు ఆదా చేస్తుంది మరియు పెట్టుబడి పెట్టడం ద్వారా దానిని పెంచుతుంది. పొదుపు మొదటి అడుగు. కానీ పెట్టుబడి పెట్టడం అనేది ఆమె డబ్బు కాలక్రమేణా పెరగడానికి సహాయపడుతుంది, ఆమె చిన్న మొత్తంతో ప్రారంభించినప్పటికీ కూడా. ఈ వీడియోలో ప్రియలాగా మీరు కూడా పొదుపు మరియు పెట్టుబడి పెట్టడం ఎలా ప్రారంభించవచ్చో మనం నేర్చుకుందాము. పొదుపు యొక్క పాత్ర. పొదుపు ఆర్థిక స్థిరత్వానికి పునాది. ఇది మిమ్మల్ని ఊహించని ఖర్చులకు సిద్ధంగా ఉంచుతుంది మరియు స్వల్పకాలిక లక్ష్యాలను సాధించడంలో మీకు సహాయపడుతుంది. కొన్ని పొదుపు సాధనాలను చూద్దాం. పొదుపు ఖాతాలు. మీ నిధులను ఈ ఖాతాలో ఉంచడం ద్వారా సంవత్సరానికి 3.5 నుంచి 4% వడ్డీని సంపాదించండి. రికరింగ్ డిపాజిట్లు ఆర్డీలు. స్థిర మొత్తాలను క్రమం తప్పకుండా డిపాజిట్ చేయడం ద్వారా క్రమశిక్షణతో కూడిన పొదుపు అలవాటును పెంచుకోండి. ఇది అధిక వడ్డీ రేటును కూడా సంపాదిస్తుంది. ఫిక్స్డ్ డిపాజిట్లు ఎఫ్డీస్. అధిక రాబడిని సంపాదించడానికి ముందుగా నిర్ణయించిన కాలానికి మీ డబ్బును లాక్ చేయండి. ఇది రిస్క్ ఫ్రీ వృద్ధికి అనువైనది. కానీ ఇక్కడ ఒక కారణం ఉంది. కాలక్రమేణా మనం కొనుగోలు చేసే వస్తువుల ధర, కిరాణా సామగ్రి లేదా బట్టలు వంటివి పెరుగుతాయి. దీనిని ద్రవ్యోల్బణం అంటారు. మీ డబ్బు ఈ ఖర్చుల కంటే వేగంగా పెరగకపోతే భవిష్యత్తులో అది తక్కువ విలువైందిగా అనిపిస్తుంది. ద్రవ్యోల్బణం డబ్బు కొనుగోలు శక్తిని తగ్గిస్తుంది. మీ డబ్బు ద్రవ్యోల్బణ రేటు కంటే వేగంగా పెరగకపోతే దాని విలువ తగ్గుతుంది. ద్రవ్యోల్బణం నుంచి మిమ్మల్ని పొదుపు మాత్రమే రక్షించకపోవచ్చు. అందుకే మీరు మీ డబ్బును తెలివిగా పెట్టుబడి పెట్టి అది పనిచేసేలా చూడాలి. ఎందుకు పెట్టుబడి పెట్టాలి? పెట్టుబడులు కాలక్రమంలో మీ డబ్బును పెంచుతాయి. చాలా సందర్భాల్లో ద్రవ్యోల్బణ రేటును మించిపోతాయి. ఇది ఒక చెట్టును నాటడం లాంటిదే. ఓర్పు మరియు శ్రద్ధతో అది పెద్దదిగా పెరుగుతుంది మరియు ఫలాలను ఇస్తుంది. వంటి దీర్ఘకాలిక లక్ష్యాలను సాధించడంలో పెట్టుబడులు మీకు సహాయపడతాయి. ఇల్లు కొనడం, వ్యాపారాన్ని ప్రారంభించడం లేదా హాయిగా పదవీ విరమణ చేయడం. మొదటిసారి పెట్టుబడి పెట్టేవారికి చిట్కాలు.
పెట్టుబడి పెట్టడం కష్టంగా అనిపించొచ్చు, కానీ దానిని ఎలా సులభతరం చేయాలో ఇక్కడ ఉంది. చిన్నగా ప్రారంభించండి. మీకు సౌకర్యంగా ఉన్న మొత్తాలతో ప్రారంభించండి. విభజించండి. ప్రమాదాన్ని తగ్గించేందుకు మీ డబ్బును వివిధ రకాల పెట్టుబడుల్లో పంపిణీ చేయండి. నష్టాలను అర్థం చేసుకోండి. అన్ని పెట్టుబడుల్లో కొన్ని నష్టాలుంటాయి. పెట్టుబడి పెట్టే ముందు వాటిని గురించి తెలుసుకోండి. ప్రాథమిక అంశాలకు కట్టుబడి ఉండండి. మ్యూచువల్ ఫండ్స్ లేదా బంగారం వంటి సురక్షితమైన ఆప్షన్స్ ప్రారంభకులకు మంచివి. నేర్చుకుంటూ ఉండండి. సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకోవడానికి పరిశోధన చేయండి లేదా సలహా తీసుకోండి. ఇప్పుడు పెట్టుబడి ఆప్షన్ల గురించి తెలుసుకుందాం. మీ సంపదను పెంచుకోవడానికి కొన్ని ప్రసిద్ధ మార్గాలు. మ్యూచువల్ ఫండ్స్ ఇతర పెట్టుబడిదారులతో కలిసి మీ డబ్బును సమకూర్చి దాన్ని ఒక నిపుణుడు నిర్వహించేలా చేయండి. సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ SIPs ద్వారా మీరు చిన్న మొత్తాలతో మొదలుపెట్టి క్రమంగా సంపదను పెంచుకోవచ్చు. స్టాక్స్ షేర్లు కొనడం ద్వారా మీరు ఒక కంపెనీకి భాగస్వామిగా మారుతారు. ఇవి అధిక లాభాల అవకాశాన్ని ఇస్తాయి, కానీ అంతే పరిమాణంలో నష్టాలను కూడా కలిగి ఉంటాయి. బంగారం ఆర్థిక అనిశ్చితి సమయంలో నమ్మదగిన ఎంపికగా బంగారం ఉంటుంది. దీని విలువ కాలక్రమేణా పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్కి ఎక్కువ మూలధనం అవసరం ఉన్నప్పటికీ ఇది దీర్ఘకాలికంగా మంచి లాభాలను అందిస్తుంది. పొదుపు మరియు పెట్టుబడికి ఓర్పు మరియు స్థిరత్వం అవసరం, కానీ అవి సురక్షితమైన భవిష్యత్తును నిర్మించుకోవడానికి శక్తివంతమైన సాధనాలుగా పనిచేస్తాయి. స్పష్టమైన లక్ష్యాలను ఏర్పరచుకోవడం, ప్రణాళికను రూపొందించడం వీలైనంత త్వరగా ప్రారంభించండి. పెట్టుబడి పెట్టేందుకు మీరు సంపన్నులే కానవసరం లేదు. సరైన వ్యూహంతో చిన్న చిన్న క్రమమైన పెట్టుబడులు కాలక్రమేణా భారీగా పెరగవచ్చు.